ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిది లేదండి ఇంకా ఎన్ని రోజులు రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లో ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు రే నెల రోజులుంటే ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి మర్సిడీస్ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రెయిట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఉంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్

ఒకసారి మీద ఇలా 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 అను ఇక్కడ ఇలా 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 అను బికాస్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు అంత పిచ్చితనలా కనిపిస్తున్నానా ఓయ్ ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివావా అది చదువుదాం అనుకున్న సరికి గాల్లో ఎగిరిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయం వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరి హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ హలో అమ్మా నేను ఉన్నానమ్మా కి మందులేసుకుంటున్నారా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఎప్పుగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మానరు గారితో మాట్లాడు హలో హా కాంట్రాక్ట్ భేజింగ్ లకి వరీ ఆడీ అచ్చి కాంకర్రీ ఓకేనా ఓకే ఇంకా ఏంటమ్మా అంత బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం సార్ లోపల వెయిటింగ్ బాంచు వాంచు రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక్క ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్ళి నేను బేస్ సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోజ్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యూ అండ్ ఐ వాంట్ మ్యారీ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बहुत रंग तो वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एकर तीस कल तो तीस कल रहा हम एकड़ की कंगा भाई हम మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి

తేరా చాలా ఇంకా కావాలా లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్ళు చేయడానికి అనుకున్నారా ఇట్లా ఇట్లా బోల్రా ఇట్లా ఇట్లా బోల్రా నేను ఇట్లా లేకపోతే ఇప్పటికి చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాన్ని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నాదిరా అనవసరంగా తీసుకెళ్ళి అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీరాది ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు డ్రాప్లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేలకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏయ్ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి ఇలాంటిదోలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్లు కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ అండి ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ అవర్స్ అయింది తినలేదా తింటా తిన్న త్వరగా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడి చస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంటా హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మి బయటకు తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను